హలో! నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నవంబర్ 19th. ఇంకా రేపటి నుంచి చాలా చల్లగా అవ్వబోతుంది వెదరు. అంటే రాత్రులు వచ్చేసి 3 డిగ్రీస్ అలా అవ్వబోతుంది. చూడండి గులాబీ ఎంత చక్కగా విచ్చుకుందో. ఇది 2 కలర్స్ ఉంది దీంట్లో. సో ఇంకా ఇప్పుడు చెట్లన్నీ మనం ఇండోర్కి పెట్టుకునే సమయం దగ్గరకు వచ్చేసిందనమాట. సో నేను ట్రాపికల్ ప్లాంట్స్ అంతా కూడా ప్రూన్ చేయబోతా ఉన్నాను. ప్రూన్ చేసేసి ఇంకా గరాజ్లో పెట్టేసుకుంటాను. కానీ పొద్దునంతా బాగానే వేడిగా ఉంది. ఓపిక ఉంటే లోపలికి బయటికి మనం పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈ సీజన్లో లాస్ట్ హార్వెస్ట్. ఇంకా నేను ఎవ్రీ టైం లాస్ట్ అనుకుంటున్నాను, వస్తూనే ఉన్నాయి ఈ సొరకాయలు. ఇవి ఇంకా అయిపోయిందండి ఈ సీజన్లో. ఇది ఒక సొరకాయ, ఇంకొక సొరకాయ ఇక్కడ ఉంది. చల్లగా అయితే ఇది ఒక రకంగా వాటరీగా తయారవుతుంది అనమాట. సో అందుకే నేను కట్ చేస్తున్నాను. ఇంకా అయిపోయాయిలేండి కూరగాయలు అన్నీ అయిపోయాయి.
చిక్కుడుకాయలకి ఇది పర్ఫెక్ట్ వెదర్ అండి. అంటే ఇవాళ 21 డిగ్రీ ఉంది, కానీ రేపు మాత్రము 3 డిగ్రీలు. తర్వాత ముందు ఒక వారం రోజులకి పైగానే అనుకుంటా వెదర్ అంతా కూడా చాలా చల్లగా ఉంది. సో ఇప్పుడున్న పూత కాయలు కూడా ఇలానే వస్తాయా అంటే వస్తాయో పోతాయో కూడా తెలీదు. సో ఉన్న కాయలన్నీ హార్వెస్ట్ చేసేస్తూ ఉన్నాను. సో ఈరోజు మొక్కలన్నీ కూడా ట్రిమ్ చేస్తున్నాను. ట్రాపికల్ ప్లాంట్స్ అని అనుకోవచ్చు ఇంచుమించుగా. ఇవన్నీ వింటర్లో సర్వైవ్ కావు కాబట్టి ట్రిమ్ చేసేసి రెడీగా పెట్టేసుకుంటే గరాజ్లోకి మూవ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. నేను ఒకప్పుడు పెద్ద పెద్ద ప్లాంట్స్ అన్నీ అలానే ట్రిమ్ చేయకుండా గరాజ్లో పెట్టేసుకున్న సందర్భాలు ఉన్నాయి. సో గరాజ్లో పెట్టడం చేత అవి మెయింటైన్ చేయలేక కొన్ని మొక్కలు చనిపోయాయి కూడా. సో ట్రిమ్ చేయడం వల్ల గరాజ్ కూడా మెస్సీ అవ్వదు, మనం ఈజీగా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు మొక్కలన్నీ కూడా.
సో లాస్ట్ ఇయర్ కాస్త బద్ధకం చేయటం వల్ల నా దగ్గర 4 చింతకాయ మొక్కలుంటే 2 చనిపోయాయి, 2 మాత్రమే మిగిలాయి. ఆ చింతకాయ మొక్కలకి ఎప్పుడు చింతకాయలు వస్తాయని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. అందులో ఇప్పుడు సీజన్ ఎండింగ్ కాబట్టి బోల్డ్ అన్ని రకాల పెస్ట్ కూడా వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇండియాలో అయినా సరే ఇక్కడైనా సరే గొంగళి పురుగులు కాస్త కనిపిస్తూ ఉంటాయి. గొంగళి పురుగులతో పాటు గ్రీన్ కలర్ ఒక బీటిల్స్ ఉంటాయండి. అవైతే అన్ని రకాల ఆకుల్ని కరెక్ట్గా ఇప్పుడు సీజన్ అన్నమాట. ఆ బీటిల్స్ అటాక్ చేస్తే గుంపులు గుంపులుగా వచ్చేసి మొత్తం లీవ్స్ అంతా తినేస్తాయి. ఆకులే కాకుండా వాటికి ఉన్న కాయలు కూడా శుభ్రంగా తినేసి కూర్చుంటాయి అన్నమాట. వాటిని క్యుకుంబర్ బీటిల్స్ అలా అంటారు. అవి గ్రీన్గా ఉంటాయి చూడ్డానికి. లేడీ బగ్ ఉంటుంది చూసారా, సేమ్ అలానే ఉంటాయి చూడ్డానికి. కాకపోతే గ్రీన్ కలర్లో డాట్స్ డాట్స్గా ఉంటాయి. అవి మీకు కనిపించినప్పుడు రికార్డ్ చేసి చూపిస్తాను. అవైతే గుంపులు గుంపులుగా అటాక్ చేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు పర్ఫెక్ట్ వెదర్ వాటికి. ఆల్రెడీ నేను నా గార్డెన్లో చూస్తూనే ఉన్నాను. అవి అక్కడక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. సో సీజన్ చల్లగా అవ్వడంతో దోమలు రకరకాల పెస్ట్ కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు అవుట్డోర్ నుండి ఇండోర్కి ప్లాంట్స్ పెట్టుకోవడానికి నేను ఇప్పుడు ఒక చిన్న టిప్పు అనుకోవచ్చు. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలాగ ఏంటి అని. సో కొత్తగా గార్డెనింగ్ చేసేవారు కానీ ఎవరైనా ఫస్ట్ టైం మొక్కలు పెంచి చలికాలంలో చనిపోతాయి అనుకున్న వాళ్ళకి ఈ టిప్స్ ఉపయోగపడతాయి.
సో నేను ఇప్పుడు ఏం చేయబోతున్నానంటే ఈ సైకిల్ అన్నీ పక్కన పెట్టేసి ఈ ప్లేస్లో ఫస్ట్ ఒక కవర్ అయితే పొడుగ్గా పరిచేస్తాను అనమాట. సో ఇక్కడైతే మొత్తం సైకిల్ అన్నీ తీసేసాను. సో ఇప్పుడు ఇక్కడ ఒక పెద్ద కవర్ అయితే నేను పరచబోతున్నానండి. సో పెద్ద కవర్స్ ఎక్కడ దొరుకుతాయి? చాలామంది దగ్గర పెద్ద పెద్ద కవర్స్ ఉండవు కదా. సో దానికి ఒక చిన్న ఐడియా చెప్తాను మీకు. నా దగ్గర అయితే ఇగో చూడండి, ఇలాంటి పెద్ద పెద్ద కార్డ్స్ నేను సేవ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవి నేను ఒక 2-3 ఇయర్స్ నుంచి ఇవే వాడుతున్నాను. ఎవ్రీ ఇయర్ ఈ కవర్ వాడతాను. సో వాడటం అయిపోయాక మళ్ళీ ఇది మడతేసి పక్కన పెట్టేస్తాను.
ఇలాంటి కవర్స్ కావాలి అంటే మీకు, ఇదైతే నాకు మ్యాట్రస్కి వచ్చిందనమాట. మీకు ఇలాంటి పెద్ద పెద్ద కవర్స్ కావాలంటే మీరు హోమ్ డిపో వెళ్ళారనుకోండి, హోమ్ డిపోలో మీరు బ్రిక్స్ అలాంటివన్నీ కొన్న తర్వాత మన కారు పాడవకుండా ఉండడానికి మనం బిల్లింగ్ చేపిస్తాం కదా, దాని పక్కన ఒక పెద్ద కవర్ రోల్ ఉంటుందన్నమాట. మీరు ఎంత లాంగ్ కావాలంటే హోమ్ డిపో షాప్లో కానీ లోస్లో కానీ మీకు ఇలాంటి పెద్ద, ఇలాంటిది కాదు కానీ పెద్ద పెద్ద కార్స్ మీకు దొరుకుతాయి అన్నమాట. సో నేను అవి కూడా తీసుకొస్తాను, కానీ ఇప్పుడు ఇవి నా దగ్గర ఉన్నాయి కదా అని ఇవి వాడేస్తున్నాను. ఇలా కింద పరిసేసి దీనిపైన అన్ని చెట్లు పెట్టేస్తాను. సో ఈజీగా ఉంటుంది, కింద అంత కుండీలు పెట్టిన తర్వాత మరకలు పడకుండా ఉంటుందన్నమాట. సో మీరు లోస్లో కానీ హోమ్ డిపోలో కానీ ట్రై చేస్తే మీకు పెద్ద పెద్ద కార్స్ దొరుకుతాయి. సో మన ఇంట్లో ఇప్పుడు ఈ చెట్లు ఉన్నాయి చూసారు కదా, ఇవన్నీ నేను ట్రిమ్ చేస్తానండి. ఇవన్నీ ఇప్పుడు ట్రిమ్ చేసేసానంటే మళ్ళీ నెక్స్ట్ సీజన్కి చక్కగా వచ్చేస్తాయి. ఇలా ఆకులన్నీ ఇలా ఉంచేస్తే ఏంటంటే ఇది మెయింటైన్ చేయడం చాలా కష్టంగా ఉంటుందండి. సో మీరు ట్రిమ్ చేశారంటే చాలా ఈజీగా ఉంటుంది, ఇదంతా కూడా మెస్ అవ్వదు. సో ఇప్పుడు నేను అన్ని మొక్కలన్నీ ట్రిమ్ చేసి పెట్టేస్తాను అనమాట. ఈరోజు మనకి చాలా పని ఉంది. ఇది ఒక కవర్. మన ఇంట్లో చాలా మొక్కలు ఉన్నాయి కదా, సో వాటన్నిటికీ ఒక పెద్ద కవరే పడుతుంది.
సో ఇండోర్లో కవర్ అంతా పరిచేసి రెడీగా పెట్టేశాను. అవుట్డోర్లో మొక్కలన్నీ ట్రిమ్ చేసేసుకొని కూడా రెడీగా పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఒక్కొక్క మొక్క ఒక్కొక్కలాగా సర్వైవ్ అవుతుంది వింటర్లో. నేను ముందుగా మల్లె మొక్క చెప్పాలి అంటే మల్లె మొక్క 0 డిగ్రీస్ కూడా సర్వైవ్ అవుతుంది. ఇది కనుక మీరు భూమిలో పెట్టేసి ఉంచితే ఈ ఒక్క అసలు ఎప్పుడూ చనిపోదండి. ఇది చక్కగా ఎవ్రీ సీజన్లో వస్తుంది, కానీ అనుకున్నంత పెద్దగా అయితే రాదు. అదొక్కటే రీజన్ చేత నేను పాట్లో పెట్టుకున్నాను అనమాట. సో ఎండాకాలంలో పెద్దగా అయ్యి చక్కగా పూలు వస్తాయని. తర్వాత వేప అయితే ప్యూర్ ట్రాపికల్ ప్లాంట్ అండి, అది అసలు వింటర్ టాలరేట్ చేయదు. అలా నా దగ్గర కొన్ని మొక్కలు ఉన్నాయి, అవన్నీ వింటర్ ఏవైతే టాలరేట్ చేయవో అవన్నీ కూడా ప్రూన్ చేసి రెడీగా పెడుతున్నాను. వెదర్ ఎప్పుడు ఎలాగా మారుతుందో తెలీదు. సో కవర్స్ గురించి మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తాను.
లోస్లో కానీ హోమ్ డిపోలో కానీ బిల్లింగ్ కౌంటర్ దగ్గర ఒక కవర్ రోల్ ఉంటుందండి. మీకు ఎంత పెద్ద కావాలంటే అంత పెద్దగా కట్ చేసుకుని ఇంటికి తెచ్చేసుకోవచ్చు. మీకు అది కనిపించకపోతే ఆ కౌంటర్ దగ్గర ఎవరు అడిగినా కూడా చెప్తారనమాట. సో ఇవన్నీ నేను ఇంట్లో స్వయంగా చేసే టిప్స్ అన్నమాట మీకు చెప్పేది. సో నేను పెద్ద ఎక్స్పర్ట్ అయితే కాదండి, కానీ ఇన్ని సంవత్సరాల నుంచి నేను గార్డెనింగ్ చేస్తున్నాను, ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని రకాల మొక్కలు, ట్రాపికల్ మొక్కలు కాపాడుకుంటూ ఉన్నాను. సో కొంచెం గొప్ప ఒక నాలెడ్జ్ అయితే ఉంటుంది కదా. సో అవి తెలియని వాళ్ళకి చెప్తే అలా వాళ్ళకు అంటే మొక్కలు పెంచుకోవడం ఇంట్రెస్ట్ బోల్డంత మందికి ఉంటుంది, కానీ ఎలాగ పెంచుకోవాలో తెలీదు అని అనుకునే వాళ్ళకి హెల్ప్ అవ్వాలి అని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో జామ మొక్క వచ్చేసి 0 డిగ్రీస్ వరకు టాలరేట్ చేస్తుందండి. -1 వెళ్తే మొక్క చనిపోతుంది. నా దగ్గర బోల్డన్ని జామ మొక్కలు ఉండేటివి, అలా చనిపోతూ ఒక్కొక్క మొక్క చనిపోతూ ఈ ఒక్క మొక్క మిగిలింది. ఒక 4 ఇయర్స్ నుంచి ఇదే మొక్కకి పూత వస్తూ ఉందన్నమాట, కాయలు కూడా వస్తూ ఉన్నాయి. తర్వాత చింత మొక్క కూడా బాగానే 6 ఫీట్ టాల్ అయింది. దీని రూట్స్ అన్నీ ఇప్పుడు భూమిలోకి వెళ్ళున్నాయి, అవి కూడా కట్ చేయాలి. సో చింత చిగురు మాత్రం నాకు చాలా ఇష్టం అండి. నాకు సీజన్లో మాత్రం సరిపడా పప్పుకు సరిపడా చింత చిగురు వస్తుందన్నమాట. సో అలా అన్ని మొక్కలు ట్రిమ్ చేసి రెడీగా పెట్టేసుకుంటే ఇక్కడ మనం ముందుగా మాట్లాడుకున్నట్లు ఇక్కడ వాతావరణము అన్ప్రిడిక్టబుల్ ఉంటుంది. సో వెంటనే మనం గరాజ్లోకి మూవ్ చేసేసుకోవచ్చు మొక్కలన్నీ. కాస్త వెదర్ బాగున్నప్పుడు మళ్ళీ మొక్కలు బయటకు తీసుకురావడం అలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఎవ్రీ ఇయర్ నేను చేసే పని, నేను మీకు షేర్ చేసుకుంటా ఉన్నాను. నాకైతే అంటే ఇలా చేసే క్రమంలో కొన్ని మొక్కలు చనిపోయాయి కూడా. సో ఇది వచ్చేసి మన మునగాకు మొక్క. ఇది ఒంటి స్తంభంలాగా పొడుగ్గా అయింది. నేను లాస్ట్ ఇయరే దీన్ని కట్ చేసి ఉండాల్సి ఉండే, బట్ కట్ చేయలేదన్నమాట. సో దీనికి పూత వచ్చింది కదా, కాయలు కూడా చూసాను నేను. సో నెక్స్ట్ ఇయర్ హోప్ఫుల్లీ కాయలు వేసేసుకుంటుంది. దీన్ని కూడా ఫుల్గా ట్రిమ్ చేసి పెట్టేశాను. చూసారు కదా ఎంత పూత ఉందో దానికి. సో ఇవండి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.